బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు చాప్టర్ ఇరవై తొమ్మిది అప్పీల్స్ సెక్షన్లు మూడు వందల ముప్పై ఎనిమిది నుంచి మూడు వందల డెబ్బై నాలుగు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై తొమ్మిదవ అధ్యాయం క్రిమినల్ కేసుల్లో అప్పీళ్ల ప్రక్రియ కోసం సమగ్ర చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది నుండి మూడు వందల డెబ్బై నాలుగు వరకు దిగువ కోర్టులు ఆమోదించిన తీర్పులు మరియు ఉత్తర్వులను అప్పీల్ చేయడానికి సంబంధించిన విధానాలు మరియు హక్కులను వివరిస్తాయి. ఈ అధ్యాయం పార్టీలకు ఉన్నత న్యాయ సమీక్షను కోరుకునే అవకాశం ఉందని నిర్ధారిస్తుంది, తద్వారా న్యాయ వ్యవస్థలో న్యాయమైన మరియు న్యాయం యొక్క సూత్రాలను సమర్థిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది భద్రత అవసరమయ్యే ఆర్డర్ల నుండి అప్పీల్ చేయడం లేదా ష్యూరిటీని అంగీకరించడానికి నిరాకరించడం లేదా తిరస్కరించడం. సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది భద్రత అవసరమయ్యే ఆర్డర్లకు వ్యతిరేకంగా అప్పీల్ చేయడానికి అనుమతిస్తుంది, ష్యూరిటీని అంగీకరించడానికి నిరాకరించింది లేదా ష్యూరిటీని తిరస్కరించింది. ఈ నిబంధన వ్యక్తులు వారి బెయిల్ లేదా భద్రతా పరిస్థితులకు సంబంధించిన నిర్ణయాలను సవాలు చేసే హక్కును కలిగి ఉంటారని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు బెయిల్ మరియు భద్రతపై నిర్ణయాలను సవాలు చేసే హక్కును నిర్ధారిస్తుంది. జ్యుడిషియల్ రివ్యూ అటువంటి ఆదేశాల న్యాయబద్ధతను సమీక్షించడానికి ఉన్నత న్యాయస్థానాలను అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై తొమ్మిది జరిమానాలు విధించే ఉత్తర్వుల నుండి అప్పీల్. సెక్షన్ మూడు వందల ముప్పై తొమ్మిది జరిమానాలు విధించే ఉత్తర్వులపై అప్పీళ్లకు అవకాశం కల్పిస్తుంది. కింది కోర్టు జరిమానా విధించిన వ్యక్తులు అన్యాయంగా జరిమానా విధించారని వారు విశ్వసిస్తే పై కోర్టు జోక్యాన్ని కోరవచ్చు. కీ పాయింట్లు: జరిమానాలకు వ్యతిరేకంగా అప్పీల్ చేయండి. జరిమానాలను సవాలు చేయడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. హయ్యర్ కోర్ట్ రివ్యూ జరిమానాలు న్యాయంగా మరియు అనులోమానుపాతంలో ఉన్నాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై నేరారోపణల నుండి అప్పీలు. సెక్షన్ మూడు వందల నలభై నేరారోపణలకు వ్యతిరేకంగా అప్పీల్ చేసుకునే హక్కును తెలియజేస్తుంది. విచారణలో లోపముందని లేదా తీర్పు అన్యాయంగా ఉందని వారు విశ్వసిస్తే దోషులుగా ఉన్న వ్యక్తులు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. కీ పాయింట్లు: నేరారోపణలను అప్పీల్ చేసే హక్కు దోషులుగా నిర్ధారించబడిన వ్యక్తులు వారి నేరారోపణలను సవాలు చేయడానికి అనుమతిస్తుంది. విచారణ మరియు తీర్పు యొక్క సమీక్ష విచారణ ప్రక్రియ మరియు తీర్పు యొక్క సమగ్ర సమీక్షను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై ఒక్క నిర్దోషి నుండి అప్పీల్. నిర్దోషులపై అప్పీల్ చేసుకోవడానికి సెక్షన్ మూడు వందల నలభై ఒక్క ప్రాసిక్యూషన్ను అనుమతిస్తుంది. చట్టపరమైన లోపం నిర్దోషిగా విడుదలకు దారితీసిందని ప్రాసిక్యూషన్ విశ్వసిస్తే నిర్దోషులు కూడా న్యాయపరమైన పరిశీలనకు లోబడి ఉంటారని ఇది నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: ప్రాసిక్యూషన్ హక్కు నిర్దోషిగా ప్రకటించడాన్ని సవాలు చేయడానికి ప్రాసిక్యూషన్ను అనుమతిస్తుంది. జ్యుడిషియల్ రివ్యూ నిర్దోషులు న్యాయపరంగా సరైనవని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై రెండు ఇతర ఆర్డర్ల నుండి అప్పీల్. సెక్షన్ మూడు వందల నలభై రెండు ప్రత్యేకంగా ఇతర విభాగాల పరిధిలోకి రాని అనేక ఇతర ఆర్డర్ల నుండి అప్పీళ్లను అందిస్తుంది. ఇది అప్పీల్ హక్కుల యొక్క సమగ్ర కవరేజీని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: విస్తృత అప్పీల్ హక్కులు వివిధ న్యాయపరమైన ఉత్తర్వుల నుండి అప్పీళ్లను కవర్ చేస్తుంది. న్యాయాన్ని నిర్ధారిస్తుంది. ఏ న్యాయపరమైన నిర్ణయాల యొక్క విస్తృత శ్రేణిని సమీక్షించడానికి ఉన్నత న్యాయస్థానాలను అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై మూడు అప్పీళ్ల ప్రక్రియ. సెక్షన్ మూడు వందల నలభై మూడు ఫార్మాట్, సమయ పరిమితులు మరియు అవసరమైన డాక్యుమెంటేషన్తో సహా అప్పీళ్లను దాఖలు చేసే విధానాన్ని వివరిస్తుంది. కీ పాయింట్లు: అధికారిక అవసరాలు, అప్పీళ్లను ఎలా దాఖలు చేయాలో నిర్దేశిస్తుంది. సమయ పరిమితులు, అప్పీళ్లు సహేతుకమైన సమయ వ్యవధిలో దాఖలు చేయబడతాయని నిర్ధారిస్తుంది. అప్పీల్ ప్రక్రియ క్రమబద్ధంగా మరియు సమర్థవంతంగా ఉంటుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై నాలుగు అప్పీల్ కోర్టు అధికారాలు. సెక్షన్ మూడు వందల నలభై నాలుగు దిగువ కోర్టు నిర్ణయాన్ని నిర్ధారించే, రివర్స్ చేసే లేదా సవరించే అధికారంతో సహా అప్పీల్ కోర్టు అధికారాలను వివరిస్తుంది. కీ పాయింట్లు: విస్తృత అధికారాలు, అప్పీల్ కోర్టు దిగువ కోర్టు తీర్పును మార్చగలదు. సరసతను నిర్ధారిస్తుంది. సమగ్ర సమీక్ష మరియు లోపాల సవరణను అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై ఐదు అప్పీల్ యొక్క సారాంశం తొలగింపు. సెక్షన్ మూడు వందల నలభై ఐదు పనికిమాలిన లేదా తగిన ఆధారాలు లేని అప్పీళ్లను సారాంశంగా తోసిపుచ్చడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: దుర్వినియోగాన్ని నిరోధించడం, న్యాయ వ్యవస్థను అడ్డుకోవడం నుండి పనికిమాలిన అప్పీళ్లను ఆపుతుంది. న్యాయ సామర్థ్యం తీవ్రమైన అప్పీళ్లను మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై ఆరు అప్పీళ్ల విచారణ. సెక్షన్ మూడు వందల నలభై ఆరు అప్పీళ్లను ప్రదర్శకత మరియు ప్రజలకు అందుబాటులో ఉండేలా ఓపెన్ కోర్టులో విచారించాలని ఆదేశించింది. కీ పాయింట్లు: ఓపెన్ కోర్ట్ అప్పీల్ ప్రక్రియలో ప్రదర్శకతను నిర్ధారిస్తుంది. పబ్లిక్ యాక్సెసిబిలిటీ, అప్పీళ్లు పబ్లిక్ గా వినబడతాయి. సెక్షన్ మూడు వందల నలభై ఏడు అప్పీల్ నోటీసు. సెక్షన్ మూడు వందల నలభై ఏడు ప్రకారం అప్పీలుకు సంబంధించిన నోటీసును అన్ని పక్షాలకు అందించాలి. వారు వినడానికి అవకాశముందని నిర్ధారించుకోవాలి. కీ పాయింట్లు: నోటీసు ఆవశ్యకత, అప్పీల్ గురించి అన్ని పార్టీలకు తెలియజేయబడిందని నిర్ధారిస్తుంది. వినడానికి అవకాశం, పార్టీలు అప్పీల్ ప్రక్రియలో పాల్గొనవచ్చు. సెక్షన్ మూడు వందల నలభై ఎనిమిది అప్పీల్లో తీర్పు. సెక్షన్ మూడు వందల నలభై ఎనిమిది అప్పీల్ కోర్టు తన నిర్ణయానికి గల కారణాలను వివరిస్తూ సహేతుకమైన తీర్పును అందించాలని నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: హేతుబద్ధమైన తీర్పు, అప్పీల్ నిర్ణయాలలో ప్రదర్శకత మరియు జవాబుదారితనాన్ని నిర్ధారిస్తుంది. వివరణాత్మక కారణాలు, అప్పీల్ కోర్టు నిర్ణయానికి స్పష్టమైన ఆధారాన్ని అందిస్తుంది. సెక్షన్ మూడు వందల నలభై తొమ్మిది అప్పీలేట్ కోర్టు నిర్దోషిని రివర్స్ చేసినప్పుడు ప్రొసీజర్. సెక్షన్ మూడు వందల నలభై తొమ్మిది అప్పీల్ కోర్టు నిర్దోషిత్వాన్ని రద్దు చేసినప్పుడు అవసరమైతే అరెస్ట్ వారెంట్ జారీ చేయడంతో సహా ప్రక్రియను వివరిస్తుంది. కీ పాయింట్లు: నిర్దోషిత్వాన్ని రద్దు చేయడం, నిర్దోషిత్వాన్ని రద్దు చేయడానికి దశలను నిర్దేశిస్తుంది. అరెస్ట్ వారెంట్ నిర్దోషిగా విడుదల చేయడాన్ని రద్దు చేస్తే నిందితుడిని అరెస్టు చేయడానికి అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై అప్పీలేట్ జడ్జిమెంట్ యొక్క ముగింపు. సెక్షన్ మూడు వందల యాభై అప్పీల్ని నిర్ధారిస్తుంది. ఉన్నత న్యాయస్థానానికి తదుపరి అప్పీల్కు లోబడి కోర్టు తీర్పు అంతిమమైనది మరియు కట్టుబడి ఉంటుంది. కీ పాయింట్లు: అంతిమ అప్పీల్ కోర్టు తీర్పును నిశ్చయాత్మకమైనదిగా నిర్ధారిస్తుంది. తదుపరి అప్పీల్ వర్తిస్తే ఉన్నత న్యాయ సమీక్ష కోసం అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై ఒక్క బెయిల్ మరియు suspension of sentence pending appeal. Section మూడు వందల యాభై ఒక్క బెయిల్ మంజూరు చేయడానికి మరియు అప్పీల్ ప్రక్రియలో శిక్షలను సస్పెండ్ చేయడానికి మార్గదర్శకాలను అందిస్తుంది. కీ పాయింట్లు: బెయిల్ నిబంధన అప్పీళ్ల సమయంలో బెయిల్ను అనుమతిస్తుంది. వాక్యం యొక్క సస్పెన్షన్ అప్పీల్ పెండింగ్లో ఉన్న వాక్యాలను తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. సెక్షన్ మూడు వందల యాభై రెండు అప్పీల్లో అదనపు సాక్ష్యం. సెక్షన్ మూడు వందల యాభై రెండు కేసు యొక్క న్యాయమైన నిర్ణయానికి అవసరమైతే అదనపు సాక్ష్యాలను అంగీకరించడానికి అప్పీల్ కోర్టును అనుమతిస్తుంది. కీ పాయింట్లు: అదనపు సాక్ష్యం కొత్త సాక్ష్యాలను పరిగణనలోకి తీసుకోవడానికి అనుమతిస్తుంది. న్యాయాన్ని నిర్ధారిస్తుంది. అన్ని సంబంధిత వాస్తవాలు సమీక్షించబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై మూడు దిగువ కోర్టు రికార్డు సమర్పణ. సెక్షన్ మూడు వందల యాభై మూడు దిగువ కోర్టు రికార్డును సమీక్ష కోసం అప్పీలేట్ కోర్టుకు సమర్పించడాన్ని తప్పనిసరి చేస్తుంది. కీ పాయింట్లు: రికార్డు సమర్పణ అప్పీల్ కోర్టులో అవసరమైన అన్ని పత్రాలు ఉన్నాయని నిర్ధారిస్తుంది. సమగ్ర సమీక్ష కేసు యొక్క సమగ్ర పరిశీలనను సులభతరం చేస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై నాలుగు నేరారోపణపై నేరారోపణ విషయంలో అప్పీల్. సెక్షన్ మూడు వందల యాభై నాలుగు నేరారోపణ ఆధారంగా నిందితుడు దోషిగా నిర్ధారించబడిన కేసులలో అప్పీలు చేయడానికి అనుమతిస్తుంది. అయితే చట్టపరమైన లోపం లేదా బలవంతముందని విశ్వసిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు కొన్ని పరిస్థితులలో నేరారోపణలను కూడా అప్పీల్ చేయవచ్చు. న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. బలవంతంగా లేదా తప్పుగా నేరారోపణల నుండి రక్షిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై ఐదు అప్పీళ్ల తగ్గింపు. సెక్షన్ మూడు వందల యాభై ఐదు అప్పీల్లో జరిమానాతో కూడిన శిక్షను కలిగి ఉండకపోతే అప్పీలుదారు మరణంపై అప్పీళ్ల తగ్గింపు ముగింపు గురించి తెలియజేస్తుంది. కీ పాయింట్లు: మరణంపై తగ్గింపు, అప్పీలుదారు మరణిస్తే అప్పీళ్లు తగ్గుతాయి. జరిమానాలకు మినహాయింపు, జరిమానాలు ఉంటే అప్పీలు కొనసాగుతుంది. సెక్షన్ మూడు వందల యాభై ఆరు సెక్షన్లు నూట ఏడు, నూట తొమ్మిది లేదా నూట పది కింద ఆమోదించబడిన ఆర్డర్ల నుండి అప్పీలు. సెక్షన్ మూడు వందల యాభై ఆరు శాంతి మరియు సత్ప్రవర్తనను కాపాడుకోవడం కోసం భద్రతకు సంబంధించిన నిర్దిష్ట సెక్షన్ల క్రింద జారీ చేయబడిన ఆదేశాల నుండి అప్పీళ్లను అనుమతిస్తుంది. కీ పాయింట్లు: నిర్దిష్ట ఆర్డర్లు భద్రత సంబంధిత ఆర్డర్ల నుండి వచ్చిన అప్పీళ్లను కవర్ చేస్తుంది. అప్పీల్ హక్కు అటువంటి ఆదేశాలపై న్యాయపరమైన సమీక్షను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై ఏడు నిర్బంధంలో ఉన్న వ్యక్తిని ఉత్పత్తి చేయమని ఆదేశించడానికి అప్పీల్ కోర్టు. సెక్షన్ మూడు వందల యాభై ఏడు జైలులో నిర్బంధించబడిన వ్యక్తిని హాజరుపరచమని ఆదేశించడానికి అప్పీల్ కోర్టును అనుమతిస్తుంది. వారి అప్పీల్ విచారణను సులభతరం చేస్తుంది. కీ పాయింట్లు: ఉత్పత్తి ఆర్డర్ నిర్బంధంలో ఉన్న వ్యక్తులు వారి అప్పీల్ కోసం హాజరు కావచ్చని నిర్ధారిస్తుంది. వినికిడిని సులభతరం చేస్తుంది. న్యాయమైన వినికిడి హక్కుకు మద్దతు ఇస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై ఎనిమిది నిర్దోషి నుండి అప్పీల్లో నిందితుల అరెస్టు. సెక్షన్ మూడు వందల యాభై ఎనిమిది నిందితుడిని నిర్దోషిగా విడుదల చేయడంపై ప్రాసిక్యూషన్ ద్వారా అప్పీల్ దాఖలు చేయబడినప్పుడు వారిని అరెస్టు చేసే విధానాన్ని వివరిస్తుంది. కీ పాయింట్లు: అరెస్టు విధానము, నిర్దోషిగా విడుదలకు వ్యతిరేకంగా అప్పీల్ సమయంలో అరెస్టుకు సంబంధించిన దశల వివరాలు, ఉనికిని నిర్ధారిస్తుంది. అప్పీల్ విచారణలకు నిందితుడు అందుబాటులో ఉన్నారని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల యాభై తొమ్మిది హైకోర్టు యొక్క పునర్విమర్శ అధికారాలు. సెక్షన్ మూడు వందల యాభై తొమ్మిది హైకోర్టు ఉత్తర్వులు మరియు తీర్పులను సవరించే అధికారాలను మంజూరు చేస్తుంది. అప్పీళ్లు దాఖలు చేయకపోయినా న్యాయం జరిగేలా చూస్తుంది. కీ పాయింట్లు: పునర్విమర్శ అధికారాలు, దిగువ కోర్టు నిర్ణయాలను హైకోర్టు సవరించవచ్చు. న్యాయాన్ని నిర్ధారిస్తుంది. న్యాయ సమీక్ష యొక్క అదనపు పొరను అందిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై హైకోర్టుకు సూచన. సెక్షన్ మూడు వందల అరవై దిగువ న్యాయస్థానాలు తన అభిప్రాయం కోసం హైకోర్టుకు న్యాయపరమైన ప్రశ్నలను సూచించడానికి అనుమతిస్తుంది. స్థిరమైన చట్టపరమైన వివరణలను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: చట్టపరమైన సూచన హైకోర్టు ద్వారా న్యాయపరమైన ప్రశ్నలను స్పష్టం చేస్తుంది. స్థిరత్వం చట్టం యొక్క ఏకరీతి అనువర్తనాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై ఒక్క సబార్డినేట్ మేజిస్ట్రేట్లకు నేరుగా తీర్పు కాపీలను పంపే అధికారం. సెక్షన్ మూడు వందల అరవై ఒక్క అవగాహన మరియు సమ్మతిని నిర్ధారించడానికి అప్పిలేట్ తీర్పుల కాపీలను సబార్డినేట్ మేజిస్ట్రేట్లకు పంపాలని ఆదేశించింది. కీ పాయింట్లు: తీర్పు కాపీలు అప్పీల్ నిర్ణయాల గురించి దిగువ కోర్టులకు తెలియజేయబడుతుందని నిర్ధారిస్తుంది. వర్తింపు న్యాయ పరిపాలనలో స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై రెండు అప్పీల్ కోర్టు తీర్పు భాష. సెక్షన్ మూడు వందల అరవై రెండు ప్రకారం అప్పీల్ తీర్పులు కోర్టు భాషలో వ్రాయబడాలని స్పష్టత మరియు అవగాహనను నిర్ధారించడం అవసరం. కీ పాయింట్లు: భాష ఆవశ్యకత, తీర్పులు ప్రాప్యత మరియు అర్థమయ్యేలా నిర్ధారిస్తుంది. స్పష్టత, అప్పీల్ నిర్ణయాల స్పష్టమైన సంభాషణను ప్రోత్సహిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై మూడు అప్పీల్ ప్రవేశేందుకు అప్పీల్ కోర్టు అధికారాలు. సెక్షన్ మూడు వందల అరవై మూడు దిగువ కోర్టు తీర్పును నిర్ధారించడం, తిప్పికొట్టడం లేదా సవరించడం వంటి అప్పీళ్లను పరిష్కరించడంలో అప్పీల్ కోర్టు అధికారాలను వివరిస్తుంది. కీ పాయింట్లు: ప్రవేశే అధికారాలు, దిగువ కోర్టు తీర్పులను మార్చడానికి విస్తృత అధికారం, న్యాయాన్ని నిర్ధారిస్తుంది, సమగ్ర సమీక్ష మరియు దిద్దుబాటును అనుమతిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై నాలుగు బెయిల్ పెండింగ్ అప్పీల్పై విడుదల. సెక్షన్ మూడు వందల అరవై నాలుగు అప్పీలుదారులను వారి అప్పీలు పెండింగ్లో ఉన్నప్పుడు బెయిల్పై విడుదల చేయడానికి మార్గదర్శకాలను అందిస్తుంది. వారి హక్కులు రక్షించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: బెయిల్ మార్గదర్శకాలు అప్పీళ్ల సమయంలో బెయిల్ కోసం షరతులను వివరిస్తుంది. హక్కుల రక్షణ, అప్పీలుదారులు అనవసరంగా నిర్బంధించబడలేదని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై ఐదు సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసినప్పుడు విధానం. సెక్షన్ మూడు వందల అరవై ఐదు సుప్రీంకోర్టుకు అప్పీళ్ల ప్రక్రియను నిర్దేశిస్తుంది. ఉన్నత న్యాయ సమీక్ష అందుబాటులో ఉందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: సుప్రీంకోర్టు అప్పీల్స్ అప్పీళ్లను పెంచడానికి వివరణాత్మక విధానం. ఉన్నత సమీక్ష అత్యున్నత న్యాయస్థానానికి ప్రాప్యతను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై ఆరు అప్పీల్ కోర్టులు ఆమోదించిన ఉత్తర్వుల అమలు. సెక్షన్ మూడు వందల అరవై ఆరు అప్పిలేట్ కోర్టులు ఆమోదించిన ఆదేశాలను అమలు చేయడాన్ని తప్పనిసరి చేస్తుంది. వారి నిర్ణయాలు అమలు చేయబడిందని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: ఆర్డర్ ఎగ్జిక్యూషన్, అప్పీల్ కోర్టు నిర్ణయాలు అమలు చేయబడతాయని నిర్ధారిస్తుంది. జ్యుడిషియల్ అథారిటీ అప్పీల్ కోర్టుల అధికారాన్ని సమర్థిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై ఏడు రిజిస్టర్లో ఫారంలు మరియు ఎంట్రీలు. సెక్షన్ మూడు వందల అరవై ఏడు జ్యుడిషియల్ రిజిస్టర్లో చేయవలసిన ఫారంలు మరియు ఎంట్రీలను నిర్దేశిస్తుంది. అప్పీళ్ల సరైన డాక్యుమెంటేషన్ను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: డాక్యుమెంటేషన్ ఖచ్చితమైన రికార్డ్ కీపింగ్ నిర్ధారిస్తుంది. జ్యుడిషియల్ రిజిస్టర్ అప్పీళ్లకు సంబంధించిన సమగ్ర రికార్డులను నిర్వహిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై ఎనిమిది కొన్ని సందర్భాల్లో అప్పీల్ హక్కును ఆదా చేయడం. సెక్షన్ మూడు వందల అరవై ఎనిమిది నిర్దిష్ట కేసులలో అప్పీల్ చేసే హక్కును భద్రపరచబడిందని నిర్ధారిస్తుంది. న్యాయానికి ప్రాప్యతను కొనసాగిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు నియమించబడిన కేసుల్లో అప్పీల్ చేసే హక్కును రక్షిస్తుంది. న్యాయానికి ప్రాప్యత అప్పీల్ సమీక్షకు న్యాయమైన ప్రాప్యతను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల అరవై తొమ్మిది పెండింగ్లో ఉన్న అప్పీల్పై సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్. సెక్షన్ మూడు వందల అరవై తొమ్మిది అప్పీల్ యొక్క ఫలితం పెండింగ్లో ఉన్న శిక్షను సస్పెండ్ చేయడానికి అనుమతిస్తుంది.
అప్పీలుదారుకు న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: వాక్య సస్పెన్షన్ అప్పీల్ సమయంలో వాక్యాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తుంది. న్యాయం అప్పీలుదారు హక్కులను రక్షిస్తుంది. సెక్షన్ మూడు వందల డెబ్బై సుప్రీంకోర్టుకు అబద్ధం చెప్పడానికి అప్పీల్. సెక్షన్ మూడు వందల డెబ్బై తుది స్థాయి న్యాయ సమీక్షను నిర్ధారిస్తూ హైకోర్టు నిర్ణయాల నుండి సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసే హక్కును నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: సుప్రీంకోర్టు అప్పీల్ అత్యున్నత న్యాయస్థానానికి అప్పీళ్లను పెంచే హక్కు. తుది సమీక్ష అంతిమ న్యాయపరమైన పరిశీలనను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల డెబ్బై ఒక్క రివర్సల్ ఆఫ్ జడ్జిమెంట్ కోసం దరఖాస్తు. సెక్షన్ మూడు వందల డెబ్బై ఒక్క నిర్దిష్ట పరిస్థితులలో తీర్పులను రివర్స్ చేయడానికి అప్లికేషన్లను అనుమతిస్తుంది. న్యాయపరమైన లోపాలను సరిదిద్దడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. కీ పాయింట్లు: రివర్సల్ అప్లికేషన్స్ తప్పుడు తీర్పులను సవాలు చేయడానికి మెకానిజం. న్యాయపరమైన దిద్దుబాటు న్యాయబద్ధత మరియు ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల డెబ్బై రెండు అప్పీల్ కోసం సమయం. సెక్షన్ మూడు వందల డెబ్బై రెండు సకాలంలో న్యాయ సమీక్షను నిర్ధారిస్తూ అప్పీళ్లను దాఖలు చేయవలసిన సమయ పరిమితులను వివరిస్తుంది. కీ పాయింట్లు: సమయ పరిమితులు అప్పీళ్లు తక్షణమే దాఖలు చేయబడతాయని నిర్ధారిస్తుంది. సమయానుకూల సమీక్ష అప్పీల్ ప్రక్రియలో సామర్థ్యాన్ని ప్రోత్సహిస్తుంది. సెక్షన్ మూడు వందల డెబ్బై మూడు శాంతి భద్రతలు లేదా మంచి ప్రవర్తన కోసం భద్రత అవసరమయ్యే ఉత్తర్వుల నుండి అప్పీల్. సెక్షన్ మూడు వందల డెబ్బై మూడు వ్యక్తులు శాంతి భద్రతలు లేదా మంచి ప్రవర్తన కోసం భద్రతను అందించాల్సిన ఆర్డర్ల నుండి అప్పీళ్లను అనుమతిస్తుంది. ఈ ఆర్డర్లు న్యాయమైనవని నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: సెక్యూరిటీ ఆర్డర్లు భద్రతకు సంబంధించిన ఆర్డర్లను అప్పీల్ చేసే హక్కు. జ్యుడిషియల్ రివ్యూ అటువంటి ఆదేశాలలో న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల డెబ్బై నాలుగు అప్పీల్ చేయడానికి ప్రభుత్వానికి హక్కు. సెక్షన్ మూడు వందల డెబ్బై నాలుగు తీర్పులకు వ్యతిరేకంగా అప్పీల్ చేసే ప్రభుత్వ హక్కును సంరక్షిస్తుంది. ప్రజా ప్రయోజనాలను పరిరక్షిస్తుంది. కీ పాయింట్లు: ప్రభుత్వ అప్పీళ్లు న్యాయ నిర్ణయాలను సవాలు చేసే హక్కు ప్రభుత్వానికి ఉంది. ప్రజా ప్రయోజనం న్యాయ సమీక్ష ద్వారా సామాజిక ప్రయోజనాలను రక్షిస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క సిక్స్ అధ్యాయం క్రిమినల్ కేసుల్లో అప్పీళ్ల కోసం ఒక సమగ్ర ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్ మూడు వందల ముప్పై ఎనిమిది నుండి మూడు వందల డెబ్బై నాలుగు వరకు ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ రెండు దిగువ న్యాయస్థానాలు తీసుకున్న నిర్ణయాలపై ఉన్నత న్యాయ సమీక్షను కోరే హక్కును కలిగి ఉన్నాయని నిర్ధారిస్తుంది. అప్పీళ్లను దాఖలు చేయడం, వాదనలు వినడం, తీర్పులను సమీక్షించడం మరియు అప్పీలు ప్రక్రియ అంతటా పారదర్శకత మరియు న్యాయబద్ధతను నిర్ధారించడం కోసం అధ్యాయం వివరణాత్మక విధానాలను వివరిస్తుంది. అదనపు సాక్ష్యం, బెయిల్ మరియు పెండింగ్లో ఉన్న శిక్షల సస్పెన్షన్ కోసం మెకానిజంలను అందించడం ద్వారా ఈ అధ్యాయం అప్పీలుదారుల హక్కులను కాపాడుతుంది, అదే సమయంలో న్యాయం సమర్థవంతంగా మరియు న్యాయంగా అందేలా చూస్తుంది. ఈ అధ్యాయంలోని నిబంధనలు విధి విధానాలు, జవాబుదారీతనం మరియు న్యాయ సమగ్రత సూత్రాలను సమర్థిస్తాయి. అప్పీలు వ్యవస్థ లోపాలను సరిదిద్దడానికి మరియు న్యాయాన్ని అందించడానికి సమర్థవంతంగా పనిచేస్తుందని నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.